ఈ పుదీనా అనేది నేను ఇంట్లో పెంచుకున్న పుదీనా అన్నమాట, చాలా ఫ్రెష్గా ఉంది. ఒక కప్పు తీసుకున్నాను. వాష్ చేసుకొని ఆ పుదీనా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేసుకోవాలి, కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి, ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా వేసుకుని షాజీరా వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో తగిన సాల్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు 3 to 4 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకొని, నేను ఇక్కడ నార్మల్ రైసే వాడుతున్నాను, ఒక కప్పు తీసుకున్నాను. ఈ రైస్ కూడా వేసుకొని ఈ రైస్ని కూడా ఒక 1 మినిట్ వీటితో ఫ్రై చేసుకుంటే మనకి పులావ్ అనేది కొంచెం పొడి పొడిగా వస్తుంది అనమాట. ఒక 1 మినిట్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక కప్పు బియ్యంకి 2 కప్స్ వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దీంట్లో వాటరు 70 to 80% పోయేంత వరకు ఉడికించుకొని ఒక 80% అంతా ఆవిరైపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే మనకి pudina pulao రెడీ అయిపోతుంది. వెంటనే స్టవ్ కట్టేసేసి వెంటనే సర్వ్ చేయకుండా 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pudina pulao రెడీ అయిపోతుంది.